Welcome to VR media. నేను స్వరూప. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం కేడబ్ల్యూ మర్లకుంట గ్రామంలో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాఘమయి దయానంద్ ఆధ్వర్యంలో 15 ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం శరవేగంగా జరుగుతుంది. ఎన్నో ఏళ్లుగా అనాగరికంగా జీవిస్తున్న యానాదులకు 9 ఇళ్లు మరియు నిరుపేదలైన ఎస్సీలకు 5, ఓసీ కుటుంబంలోని ఒక నిరుపేద కుటుంబానికి ఇళ్లు అందించినట్లు గ్రామ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొప్పుల రామరాజు, వేముల కృష్ణయ్య, కొప్పుల నారాయణరావు, కొప్పుల కాళిదాస్, మొగిలిచెర్ల పుల్లారావు, కొప్పుల శ్రీనివాస్ లబ్ధిదారుల మాటల్లో విందాం. విఆర్ మీడియా ప్రతినిధి శ్రీనివాస్ రాథోడ్, కల్లూరు.
నా పేరు రామరాజు, అది మర్లకుంట గ్రామం. ఎస్టీ యానాదులు వీళ్ళు గుడిసెలల్లో ఉండి వర్షం వచ్చినప్పుడు ఈ గుడిసెల్లోకి నీరు వెళ్ళి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా వీళ్ళకి ఇల్లు ఇవ్వలేకపోయాం. మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డాక్టర్ దయానంద్ గారు, రాగమయి మేడం గారి సహకారంతో వీళ్ళకి 9 ఇల్లు కేటాయించాం. వీళ్ళు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నా కూడా మా వంతు మేము సహాయం చేసుకుంటా వీళ్ళకి ఈ 9 ఇల్లు, ఊర్లో మొత్తం 15 ఇళ్ళు వచ్చినాయి. అందరికీ నిరుపేదలకే ఇవ్వడం జరిగింది. ఇల్లు వరకు అసలు ఇల్లు అంటూ లేని వాళ్ళకే ఇచ్చి నిరుపేదలకే సహాయంగా ఇల్లు కట్టించి కాంగ్రెస్ గవర్నమెంట్ పేదల పార్టీ అని చెప్పేసి.
నా పేరు వేముల కృష్ణయ్య, మాది మర్లకుంట. నేను గత జలగం ప్రసాద్ గారితో చిన్నపిల్లోడు కానీ రాజకీయం చేశా. ఎప్పుడూ కూడా మేము ఇల్లు ఇవ్వలేకపోయాం వీళ్ళకి. దాదాపు వీళ్ళ తాతల తండ్రులు కానీ ఇక్కడే ఉంటున్నారు. వీళ్ళకి ఇల్లు ఇవ్వలేకపోయాం. మన డాక్టర్ గారి మాకు బాగా దగ్గరగా ఉంటాం కాబట్టి డాక్టర్ గారి దయ వల్ల మొన్న 15 ఇళ్ళు వచ్చింది. 15లో ఎస్టీ యానాదులు 9 ఇచ్చాం. తర్వాత ఎస్సీ మాదిగలకి 5 ఇచ్చాం. ఓసీ సోదర కమ్మూరికి 1 ఇచ్చాం.
ఆయన పేదవాడు.
కమ్మూరులో కూడా గట్టి వీళ్ళతో సమానమైనవాడు కాబట్టి అతను కూడా ఇచ్చాం. మేము ఇచ్చేది ఎవరికైనా సరే మా ఊర్లో పద్ధతి ఏంటంటే గుడిసెళ్ళ తర్వాత, గుడిసెలు ఉండేవాళ్ళ తర్వాత ఇల్లు ఉండేవాళ్ళకి ఇద్దామని చెప్పి మేము ఒక నిర్ణయం తీసుకున్నాం సార్. ఎవరు చెప్పినా ఏ చెప్పినా పెద్దలు చెప్పినా చిన్నలు చెప్పినా మేమైతే డాక్టర్ గారి మాట మీదే ఫాలో అవుతాం. ఆయన మాకు అది చెప్పారు, దాని మీదే ఫాలో మేము బీదలకి ఇల్లు ఇస్తున్నాం. మమ్మల్ని ఎంతమంది ఒత్తిడి పెట్టినా వాళ్ళు కడతారా వీళ్ళు కడతారా అని కూడా మమ్మల్ని సవాళ్ళు చేశారు, పేదోళ్ళకి ఇల్లు ఎట్ట కడతారని. దానికి మేము మా వంతు సహాయం మేము చేసుకుంటా కష్టపడుకుంటా వాళ్ళతో ఇల్లు మీరు చూశారుగా, ఫౌండేషన్లు తెప్పించాం, ఇల్లు కడతాం. ఆగస్టు ఆఖరికి వీళ్ళతో రాగమయి గారు దయానంద గారిని తీసుకొచ్చి గృహప్రవేశం చేపిస్తాం. మా శపథం ఉసుక దొరకట్లేదు కానీ ఉసుక దొరికితే ఇవాళ గోడలు కూడా అయిపోయాయి. అది.
ఈ మర్లకుంట గ్రామంలో 15 ఇళ్ళు వచ్చినాయండి. ఎస్టీ యానాదులకే 9 ఇచ్చామండి. 5 ఎస్సీ ఇచ్చామండి. ఓసీ 1 ఇచ్చాం. ఓసీ అయినా నిరుపేద కాబట్టి ఆయన కేటాయించాం. ఎమ్మెల్యే గారు మట్టా రామయ్య గారు, దయానంద్ గారి ఆధ్వర్యంలో మర్లకుంట గ్రామానికి 15 ఇళ్ళు కేటాయించడం వల్ల ఈ 15 10 ఇళ్ళు ఈ 10 సంవత్సరాలుగా పాపం వీళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే వీళ్ళకి పాపం మా వంతు ఇదిగా వాళ్ళు కట్టుకోలేకపోయినా మేమే కొద్దిగా సహాయం చేసుకుంటూ కట్టించగలుగుతాం. ఇదే కాకుండా సంక్షేమ ఫలాలు మొత్తం కూడా ఈ పథకాలు మొత్తం పేదలందరికీ సకాలంలోని కాంగ్రెస్ గవర్నమెంట్ వల్లే అందగలుగుతున్న వీళ్ళకి ఈ రోడ్డు బాగా ఇబ్బందిగా ఉంటేనే సీసీ రోడ్డు వీళ్ళకి కేటాయించాం. ఈ ఎస్టీ కుటుంబం వల్ల ఇంకా అనేక సంక్షేమ పథకాలు కూడా ఈ పేదల ప్రభుత్వం కాబట్టి అన్నీ సకాలంలో అందుతున్నాయి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో దయానంద్ గారి ఆధ్వర్యంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా జరుగుతూనే ఉంటాయి. ఇంకా జరగడానికి కూడా వాళ్ళ సహకారంతో మేము కృషి చేస్తూనే ఉంటాం.
నాగవరం కేడబ్ల్యూ గ్రామ పంచాయతీకి నేను పంచాయతీ కార్యదర్శి చేస్తున్నాను. నా పేరు నల్లగట్ల విజయ సోదరరావు. ఇక్కడ ఈ పంచాయతీకి మొత్తం 15 ఇళ్ళు వచ్చినాయండి. 15 ఇళ్ళల్లో 10 బేస్మెంట్ లెవెల్ అయినాయి, 2 గ్రౌండింగ్ అయినాయి, 3 ఆషాఢ మాసం రావడం వల్ల ఇంకా వాళ్ళు మొదలు పెట్టలేదు. ప్రస్తుతం అయితే
నాకు ముందు నేను నియోజకవర్గంలో ముందు వాటిని
ఇల్లు వచ్చిన లబ్ధిదారులు చాలా ఆనందంగా ఉన్నారు. తర్వాత మేము చెప్పినప్పుడల్లా వాళ్ళు మంచిగా స్పందిస్తూ, తర్వాత ఇక్కడ నాయకులకు సంబంధించి వాళ్ళ ప్రోత్సాహంతో ఈ 10 ఇళ్ళు ఈ మాత్రం నేను కట్టించగలిగాను.
ఒక 20 పెట్టుకోండి, కానీ ఉప్పు మంచిదే. అదేరా బాబు వచ్చింది చాలు. ఇంటికి వస్తే నేను కేసింగ్ దానికి బళ్ళే మనం
మిగతాది కూడా త్వరగా పూర్తి చేస్తామని చెప్పి.
13.